America president Joe Biden presidential race నుండి తప్పుకున్న తర్వాత మొట్టమొదటిసారి దేశ ప్రజలను ఉద్దేశించి బుధవారం రాత్రి ప్రసంగించారు. రేసు నుండి తాను ఎందుకు తప్పుకోవాల్సి వచ్చిందో దేశ ప్రజలకు వివరించారు బైడెన్. దేశాన్ని, పార్టీని ఐక్యంగా ఉంచేందుకు గాను కొత్త తరానికి బాధ్యతలు అప్పగించేందుకు తాను పోటీ నుండి తప్పుకున్నానని ఓవెల్ ఆఫీసు నుండి దేశ ప్రజలకు వివరించారు ఆయన. Vice president Kamala Harris Republican party అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్కు గట్టి పోటీ ఇస్తారనే నమ్మకాన్ని బైడెన్ వ్యక్తం చేశారు. బైడెన్ తన ప్రసంగంలో చేసిన కామెంట్స్ గురించి మరింత సమాచారం చూద్దాం.
అమెరికాలో ఈ ఏడాది నవంబర్ ఐదున అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున ఎనభై ఒక్కేళ్ల జో బైడెన్ మరోసారి పోటీ చేసి ప్రెసిడెంట్గా మరో ఐదేళ్ల పాటు చక్రం తిప్పాలనుకున్నారు. అయితే ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదు. ఇప్పటికే ప్రపంచ దేశాల ముందు అమెరికా పరువు తీశారు. వృద్ధాప్యం వల్ల మతిమరుపుతో ఒకటి చెప్పబోయి మరొకటి చెబుతున్నారు. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. అదీ కాక డిబేట్లలో ట్రంప్తో పోటీ పడలేకపోతున్నారు. దీంతో డెమోక్రటిక్ పార్టీ సెనేటర్ల నుంచి మాజీ ప్రెసిడెంట్ బరాక్ ఒబామా, మాజీ హౌస్ స్పీకర్ నాన్సీ పెలోసి వరకు బైడెన్ను రేసు నుంచి తప్పించుకోవాలని ఒత్తిడి పెంచడంతో విధిలేని పరిస్థితుల్లో పోటీ నుంచి తప్పుకున్నారు. అటు తర్వాత దేశ ప్రజలను ఉద్దేశించి ఎందుకు దిగిపోవాల్సి వచ్చిందో వివరిస్తానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారమే ఆయన బుధవారం రాత్రి వైట్ హౌస్ ఓవల్ ఆఫీస్ నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీని ఐక్యమత్యంగా ఉంచడానికి ప్రయత్నించానని చెప్పారు. పార్టీలో మెజారిటీ సభ్యులు బైడెన్ను దిగిపొమ్మనడంతో ఆయన పార్టీ సభ్యులపై కాస్త అక్కసుతో ఉన్నట్లుంది. తన అంచనా ప్రకారం అమెరికా ప్రెసిడెంట్గా ప్రపంచానికి నాయకత్వం వహించడానికి తాను సరైన వాడినని, అమెరికా భవిష్యత్తు కోసం తన వద్ద సరైన విజన్ ఉందని, దీన్ని బట్టి చూస్తే అమెరికా ప్రెసిడెంట్గా తాను రెండోసారి పోటీ చేయడానికి అర్హుడినని, పోటీ చేయడానికి తాను సమర్థుణ్ణని చెప్పడానికి ప్రయత్నించారు. అయినా తాను ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తానని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికే రేసు నుంచి తప్పుకొని యువతకు బాధ్యత అప్పగిస్తున్నానని బైడెన్ తాను పెద్ద త్యాగం చేశానని చెప్పడానికి ప్రయత్నించారు. అమెరికా ప్రజలే నా బలం, వారితో కలిసి పనిచేయడం తనకు సంతోషం కలిగిస్తుందన్నారు. అయితే ఇదంతా అత్యంత పవిత్రమైన టాస్క్. తాను తన కోసం కాకుండా మీకోసం, మీ కుటుంబాల కోసం, మీ భవిష్యత్తు కోసం, అమెరికా ప్రజల కోసం పనిచేశానని, ప్రపంచ దేశాల ముందు గర్వంగా నిలబడేలా చేశానని చెప్పుకొచ్చారు.
ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై ఒకటిన జో బైడెన్ అధికారికంగా ప్రెసిడెన్షియల్ రేసు నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కమలా హారిస్ వచ్చే ఎన్నికల్లో ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తారని బైడెన్ చెప్పారు. గత నెలలో మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తేలిపోయారు. ట్రంప్ చేస్తున్న ఎదురుదాడిని తిప్పికొట్టడంలో ఘోరంగా విఫలం కావడంతో డెమోక్రాటిక్లు ఇక బైడెన్ను పోటీ నుంచి తప్పుకోవాలని కోరడం, ఆయన ససేమిరా అనడం జరిగిపోయాయి. ఒక విధంగా చెప్పాలంటే బైడెన్ను తప్పించడం డెమోక్రటిక్ పార్టీ పెద్దలకు పెద్ద తలనొప్పిగా మారింది. వయసు మీద పడ్డంతో పాటు చాదస్తం పెరిగిపోయింది. డెమోక్రటిక్ పార్టీ సభ్యులు దాదాపు అందరూ దిగిపోవాలని కోరడం, దీంతో పాటు ఆయన భార్య జిల్ బైడెన్ కూడా తప్పుకోమని సలహా ఇవ్వడంతో కాస్త వెనక్కి తగ్గారు. అదీ కాకుండా ఆయన పోటీ చేస్తే ప్రచారానికి ఎలాంటి ఫండింగ్ ఇవ్వమని, సుమారు తొంభై మిలియన్ డాలర్ల ఫండింగ్ స్తంభింపజేస్తామని పార్టీకి ఫండింగ్ చేసేవారు హెచ్చరించడంతో విధిలేని పరిస్థితుల్లో తప్పుకోవాల్సి వచ్చింది. నవంబర్లో జరిగే ఎన్నికల్లో ట్రంప్కు గట్టి పోటీ ఇవ్వడానికి కమలా హారిస్ అర్హులని బైడెన్ ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఆమెకు అనుభవం ఉంది, ట్రంప్ను ఓడించే సత్తా ఉంది, ఆమె తనకు అద్భుతమైన పార్ట్నర్, తన దేశానికి సరైన నాయకురాలు, ఇక ఆమెను ఎన్నుకోవాలా వద్దా అనేది మీ చాయిస్ అని బైడెన్ దేశ ప్రజలను ఉద్దేశించి అన్నారు. ప్రభుత్వాన్ని నడపాలంటే దీర్ఘకాలం అనుభవం ఉండాలి, అలాగే కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలని ఆయన వివరించారు. వచ్చే ఎన్నికలు దేశ చరిత్రలో అత్యంత కీలకమైనవని గుర్తు చేశారు. మీరు తీసుకోబోయే నిర్ణయం మన దేశంతో పాటు ప్రపంచానికి దిశానిర్దేశం చేసే విధంగా ఉంటుందన్నారు. అమెరికన్లు నీతి, నిజాయితీకి, స్వేచ్ఛకు, న్యాయానికి, ప్రజాస్వామ్యానికి అత్యంత గౌరవం ఇస్తారన్నారు. అమెరికా ప్రజలు ఇక తేల్చుకోవాల్సిందే నమ్మకమా ద్వేషమా అని చెప్పుకొచ్చారు. అమెరికా మాజీ ప్రెసిడెంట్లు Thomas Jefferson, George Washington, Abraham లింకన్ల గురించి ప్రస్తావించారు. మరో ఆరు నెలల పాటు దేశ అధ్యక్షుడిగా ఉంటాను. ఈ ఆరు నెలల్లో చేయాల్సింది చాలా ఉంది. ప్రధానంగా గాజా యుద్ధాన్ని ఆపాల్సి ఉందన్నారు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్కు తన మద్దతు ఉంటుందన్నారు. అలాగే సుప్రీంకోర్టులో సంస్కరణలు తీసుకువస్తామన్నారు బైడెన్. మొత్తానికి అమెరికా ప్రెసిడెంట్గా జో బైడెన్ ప్రసంగం చూస్తే తాను మరో ఐదు సంవత్సరాల పాటు అమెరికా ప్రెసిడెంట్గా కొనసాగే సత్తా ఉన్నా ప్రజాస్వామ్యం విలువలు కాపాడుతూ యువతకు అవకాశం ఇవ్వాలనే తాను ప్రెసిడెన్షియల్ పదవికి పోటీ నుంచి తప్పుకొని త్యాగం చేశానని కలరింగిచ్చారు. తనను బలవంతంగా పోటీ నుంచి తప్పించినందుకు తన పార్టీ సీనియర్లపై, అక్కసు వెళ్లగక్కారు. ఇక డెమోక్రాటిక్ల వాదన ఏమిటంటే ఆయన మెంటల్ ఫిట్నెస్ సరిగా లేదు, బైడెన్ పోటీ చేస్తే ట్రంప్ చేతిలో ఘోరంగా ఓడిపోతాడు, పార్టీకి కోలుకోలేని దెబ్బ అని ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి దేశ ప్రజలకు తాను అమెరికా ప్రెసిడెన్షియల్ రేసు నుంచి తప్పుకుంటున్నట్లు బహిరంగంగానే చెప్పారు. Thank God అని బరాక్ ఒబామా, నాన్సీ పెలోసి లాంటి వారు లోలోన సంతోషపడి ఉండొచ్చు. బెటర్ లేట్ దెన్ నెవర్ అన్న సామెత బైడెన్ విషయంలో చక్కగా సరిపోతుంది.